స్వరూప, మేము ఇక్కడనే ఉంటామండి. మేము ఇన్నే వండుకొని ఇన్నే తింటాము. మేము పొలం చూసుకుంటుంటాం. మరి నేను సాయంత్రం 6 గంటల వరకు నేను ఇక్కడ కూర్చున్నా. నేను పొలం కాడ కూర్చుంటే ఆడ నేను పోయింది సారు. అది నేను జంతువు అనుకోలేదు, ఏమనుకోలేదు, కుక్క అనుకున్నా. ఒక గంట సేపటి దాకా చూసినాక కొంచెం దూరం పోయినాక నేను చూసిన సారు. చూస్తే ఇంకా నేను భయపడి మా అక్కని పిలుచుకున్నా. మా అక్కని పిలిస్తే వచ్చింది. మా అక్క వచ్చి చెప్తే పులే చెల్లె పులే చెల్లె దూరం జరుగు అని నన్ను అన్నది. నేనంటే అవి పులి లెక్కలనే అటు అక్కడ దాకా వెళ్ళిపోతేనే నేను చెట్ల దాకా పోయింది. పోయి మళ్ళీ వెనకకి వచ్చింది. వెనకకి వచ్చి మళ్ళీ లోపలికి పోయింది. అది ఇంకా కొంచెం ఆ బొందు ఉన్నది, ఆ బొందలో ఏం తిన్నదో మేము చూడలేదు. మొత్తం అయితే పులి లెక్కల కాళ్ళు సుత పడ్డి ఉన్నాయి మాకు. నేను పులి అనుకుంటున్నా. మాకు సాయం చేయండి, మాకు రక్షణ కావాలండి. మాకు రక్షణ కావాలండి. దయచేసి మీరు ఏమనుకోకండి, మాకు భయం బాగున్నదండి. మేము ఇక్కడనే ఉంటామండి, మేము బావి కాడనే ఉంటామండి.
నేను నిన్న సాయంత్రం 5 గంటల వరకు దాకా ఇక్కడే ఉన్నా. 5 గంటలకు నేను వెళ్ళిపోయినా. అయితే ఏమైందంటే పొద్దున సాయంత్రం ఏమైంది, వాట్సాప్లల్లో గ్రూపులల్లో పెట్టిండ్రు, పులి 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 పలాని సుమాను రవి సారు, పున్నం రవి సారు వాళ్ళ ఒడ్డు పొంటి పోయిందని మా వార్తలు వచ్చినాయి వాట్సాప్లో. సరే అని తెల్లారి మేము వచ్చినాం. ఇంతకుముందు తెల్లారి వచ్చి చూస్తే పులి అచ్చులు ఒడ్ల మీద ఉన్నాయి, మళ్ళీ మా పొలంలో ఉన్నాయి. పక్క పొంటి బావి బొందు ఉన్నది సాయినోళ్ళది. ఆ బావి బొందల ఆ దూడను పాడేసిండ్రు, చనిపోయిన దూడను పాడేసిండ్రు. అది ఏమైందంటే రోజు వచ్చి తిన్నట్టు తింటుంది, బయట బొక్కలు కూడా ఉన్నాయి, తీసుకొచ్చుకొని తింటుంది. అది గోర్లు అచ్చులు ఉన్నాయి, పులి గోర్లు అచ్చులు ఉన్నాయి. అవి లెక్క పెట్టినాం మేము. ఇప్పుడు వీళ్ళు కూడా అందరు చూసిండ్రు, పక్క పొంటి రైతులు కూడా చూసిండ్రు. అయితే అది ఫారెస్ట్ ఆఫీసర్లు మాకు ప్రాణభయం ఉన్నది, పక్క పొంటి పశువులు ఉన్నాయి, ఇక్కడనే కట్టేస్తాం, మేము రాత్రి 7-8 గంటల దాకా ఇక్కడనే ఉంటాం, మోటారు బంద్ అయ్యేదాకా ఉంటాం, నీళ్ళన్నీ చూసుకుంటూ పోతాం, మాకు ప్రాణభయం ఉన్నది, దయచేసి దాన్ని పట్టుకోగలరని మేము వేడుకుంటున్నాం.
ఇక్కడనే మా పొలం పనులు ముగించుకొని ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాక అది ఒడ్డు పొంటి కొద్దిగా వింత ఆకారంలో, కొద్దిగా చిరుత ఆకారంలో ఉన్నది అది. దాన్ని మేము ఒడ్డు పొంటి వస్తా అంటే చూసినాము. చూసి అటు మొక్కన ఒక ఇది సారు వర్క్ చేస్తా అంటే, సార్ అటు మొక్కన జంతువు వస్తుంది, అది పులి లెక్క ఉన్నది, జర మీరు అక్కడ నుంచి పారిపోండి, నాది ఏది మీద పడుతుంది అని చెప్పేసి అంటే ఆయన చూసి ఆగం ఆగం అట్లా బండి వేసుకొని ఆయన కూడా ఏది మా కాడికి రావడం జరిగింది. మేము చాలాసేపు చూసినాం. అది మా మొక్కన వచ్చి మళ్ళీ కొద్దిగా మేము ఏది ఇట్లా అనేసరికి అది అటు మొక్కన ఏది పారిపోయింది. అటు ఒకటి పాడుబడ్డ మన బావి బొంద లెక్క ఉన్నది, అందులో ఒకటి ఆవుది ముతకలైబరం ఉన్నది. అందులోకి దిగి చాలాసేపటికి మళ్ళీ బయటకు వచ్చింది. అది మేము చూసుకుంటూనే ఉన్నాం. దాదాపు ఒక 6, 6:30 ప్రాంతంలో అది చూసుకుంటూనే ఉన్నాము. అది మమ్మల్ని చూసి మళ్ళీ భయపడి మేము కొద్దిగా వెనకకు జరిగినాం. మేము అది మమ్మల్ని చూసి మళ్ళీ అటు ఏది అటు చేలు మొఖాన అది అటు ఒకటి మొక్కజొన్న పెరడు ఉన్నది, అటు మొఖాన వెళ్ళిపోయింది. కొద్దిగా రక్షణ ఇది ఫారెస్ట్ అధికారులు వచ్చేసి ఆడ పరిశీలించి ఆడ మేము చూసినాము. తర్వాత బొక్కలు గిట్ల అవన్నీ పైకి వచ్చి ఆడ ఏది బాటకు కూడా కొద్దిగా అది పోయిన జాడలు కూడా చూసినాం మేము ఇప్పుడు. ఇంతకుముందు బొక్కలు కూడా ఉన్నాయి ఆడ. కొద్దిగా ఫారెస్ట్ అధికారులు వచ్చేసి స్పందించి త్వరగా స్పందించి కొద్దిగా ఇక్కడ మాకు పాడి పశువులు ఉన్నాయి, జర మాకు కూడా ప్రాణభయం ఉన్నది. అది ఏందో జర గుర్తించి దాన్ని అది అక్కడ ఏది ఆడ బావి బంద కాడ ఇది తిని కూడా అది ఏది ఆ పక్క పొంటి నార్మల్ ఏది పొలం వాళ్ళు ఉన్నాయి. ఆ ఒడ్డు కాడ అది వాటర్ తాగిన అచ్చులు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా దాన్ని ఫారెస్ట్ అధికారులు వచ్చి పరిశీలించి మాకు రక్షణ కల్పించగలరని ప్రార్థన.